నమస్తే, నా పేరు శాలిని. ఆదం న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం.
ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేట మండలం నర్సాపురం గ్రామంలో 3 కోట్ల రూపాయలతో నిర్మాణాలు జరుగుతున్న శ్రీ సూర్య లక్ష్మీనారాయణ దేవాలయం 29వ తేదీన గురువారం విగ్రహాల ప్రతిష్ట దాతల సహకారంతో జరుగుతున్నట్లు రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘం జాతీయ అధ్యక్షులు గోటేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు తెలియజేశారు. ఆత్మ సంతృప్తిని మించిన బలమేది లేదని, ఆత్మబలమే సమాజంలో ప్రతి ఒక్కరిని ముందడుగు వేయిస్తుందని ఆయన చెప్పారు. 25వ తేదీ ఆదివారం నుండి 29వ తేదీ గురువారం వరకు విగ్రహాల ప్రతిష్ట పూజా కార్యక్రమాలు జరుపుతున్నామని మీడియా సమావేశం ఆయన తెలియజేశారు. 29వ తేదీ గురువారం స్వాతి నక్షత్రయుక్త వృషభ లగ్న పుష్కరాంశం నందు విగ్రహాల ప్రతిష్ట భారీ ఊరేగింపు అనంతరం నిర్వహిస్తున్నామని చెప్పారు. శ్రీ సూర్య లక్ష్మీనారాయణ దశావతార అష్టలక్ష్మి జీవధ్వజ గ్రామ నాభిశిల ముత్యాల మా శివలింగ నవగ్రహాల ప్రతిష్ట తదితరాలని నిర్వహిస్తున్నామన్నారు. 5 లక్షలకి పైగా ఇచ్చిన దాతలకి శాశ్వత ఆలయ డైరెక్టర్లు, 2 లక్షల నుండి 5 లక్షల లోపు దాతలకి మహారాజా పోషకులుగాను కుటుంబంలో అందరికీ నిత్య గోత్రనామ పూజ జరుగుతుంది అని, 50,000 నుండి లక్షలోపు దాతలకి రాజపోషకులుగా దంపతులిద్దరికీ నిత్య గోత్రనామ పూజ చేయడం జరుగుతుందని, 10,000 నుండి 50,000 రూపాయల లోపు అందించిన దాతలకి ఆలయ పోషకులుగా శిలాఫలకాలపై పేర్లు ముద్రించడం జరుగుతుందని తెలిపారు. శ్రీ సూర్య లక్ష్మీనారాయణ దశావతార అష్టలక్ష్మి జీవధ్వజ హనుమ గణపతి దక్షిణామూర్తి సుబ్రహ్మణ్య స్వామి అయ్యప్ప గరుడ నందీశ్వర శివలింగ సరస్వతి అమ్మవారు తదితర విగ్రహాన్ని కూడా దైవజ్ఞులు నిర్ణయించిన బ్రహ్మ ముహూర్తంలో ప్రతిష్టా మహోత్సవాలు నిర్వహణ జరగనున్నట్లు తెలిపారు. 25వ తేదీ ఉదయం 6 గంటలకి యాగశాల ఆలయం గ్రామ అష్టదిక్కులయందు మంగళ వాయిద్యాలతో మామిడి తోరణాలు అలంకరణ, 9:30 వేద స్వస్తి యాగ సంకల్పం, గణపతి పూజ తదితర కార్యక్రమాలు జరుగుతాయన్నారు.
3 కోట్ల రూపాయల సూర్యదేవాలయ నిర్మాణానికి కర్త కర్మ క్రియ అయిన రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘం జాతీయ అధ్యక్షులు గోటేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు మాటలలో ఆలయ నిర్మాణం గురించి విందాం. మహాభారత యుద్ధానికి అర్జునుడికి రథసారథిగా ఉండి కృష్ణుడు ఏ రకంగా విజయాన్ని సాధించారో అదేవిధంగా ఈ సూర్యదేవాలయ నిర్మాణానికి సారథి రథసారథిగా గోటేటి సుబ్రహ్మణ్యేశ్వరరావు, రాష్ట్రీయ బ్రాహ్మణ సంఘం జాతీయ అధ్యక్షులు తాను సారథ్యం వహించడం జరిగిందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు.
ఇది సర్వేశ్వరరావు, ఇది పూర్వం ఒక గీతామందిరంగా నిర్మాణం చేయబడి దాంట్లో లక్ష్మీనారాయణ స్వామిని ప్రతిష్ఠించబడి చాలా కాలం ఇందులో పూజలు జరిగినాయి. దీనికి ఇక్కడ స్థలభావం ఉంది. ఎప్పుడు గోవులు ఎప్పుడు ఈ ఊరు గోవులు మొత్తం వచ్చి ఇక్కడ పడుకుండేవి ఈ స్థలం. అట్లాంటిది ఆ గీతామందిరం పడిపోవడం వల్ల మళ్ళీ పునర్నిర్మాణం చేద్దామనే ఉద్దేశంతో దీన్ని మొదలుపెట్టాం. దీన్ని మొదలుపెట్టి దీన్ని అసలు లక్ష్మీనారాయణ స్వామిగా మొదలుపెట్టి తర్వాత దీన్ని సూర్యదేవాలయంగా చేద్దాం, అష్టలక్ష్ములు నిర్మాణం చేద్దాం, దశావతారాలు, ఆంజనేయ స్వామి, చదువుల తల్లి సరస్వతీదేవి, అట్లాగే దక్షిణామూర్తి, గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప మొదలగు విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠ చేసి దీనికి ద్వయస్తంభం నిర్మాణం చేసి అక్కడి నుంచి గ్రామ దేవత మారమ్మ, ముత్యాలమ్మ, ప్లస్ బొడ్రాయిని కూడా ఇక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పేసి గ్రామంలో తలపెట్టి రేపు 29వ తారీఖు ఫిబ్రవరి 29వ తారీఖు లీపు సంవత్సరం దీన్ని గ్రామం పేరు మీద, మన రాష్ట్రం పేరు మీద చాలా అభివృద్ధి చెందే నక్షత్రం కాబట్టి ఆ రోజు ఇక దీన్ని నిర్మాణ ప్రతిష్టా కార్యక్రమం మొదలుపెట్టాం. ఇంకా దీనికి ఇంకా 70-80 లక్షల రూపాయల పని ఉంది. ఇంకా ఇద్దరు పూజారిని మెయింటైన్ చేస్తాం. ఇది మన రాష్ట్రంలోనే అత్యంత ప్రసిద్ధి చెందిన దేవాలయంగా కాంక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే చింతల చంద్రశేఖర్ రెడ్డి, రమణమ్మ గారి కుమారుడు చంద్రశేఖర్ రెడ్డి, చింతల నరసింహారెడ్డి రమణమ్మ గారి కుమారుడు చింతల చంద్రశేఖర్ రెడ్డి, అతని భార్య కలిపి ₹1 కోటి ఈ గుడికి విరాళంగా ప్రకటించున్నారు. వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. అట్లాగే గ్రామస్తులు దాతల సహాయంతో విరివిగా ఇచ్చి, వాళ్ళ శక్తి మించి ఇచ్చి ఈ గుడి నిర్మాణానికి ప్రతి ఒక్కరు పాటుపడిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా దంపతులకి, నా దంపతుల ఆధ్వర్యంలో ఈ గుడి నిర్మాణం చేస్తున్నాం. చేయడానికి ఆ స్వామి నాకు శక్తి ఇచ్చినందుకు ఇది సర్వదా ఆ భగవంతుడికి నేను ఇది రుణపడి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. ఈ గుడి నిర్మాణంలో అందరూ పాలు పంచుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు ఒక ఇటుక రూపం కానీ ఇంకో రూపం కానీ ఏదో ఒకటి ధన సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే నా ఫోన్పే నెంబర్ చెబుతున్నారు, 98449210036, 9849210036. దీనికి గూగుల్ పే చేయవలసిందిగా మన మనసా వాచా కోరుకుంటున్నాను.